దేవుడు మనం నమ్మాలి. నువ్వు దేవుని నమ్మడం కాదు. చాలా మంది నేను దేవుని నమ్మాను, నేను నమ్మకంగా సేవ చేస్తున్నాను అని మనం చెప్పుకోవడం కాదు. కానీ దేవుడు నిన్ను నమ్మి నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలి. నిన్ను గురించి సాక్ష్యం ఇవ్వాలి. మేము ఉన్నాం అంటే నా సాక్ష్యం ఎందుకు చెప్పుకోగలుగుతున్నానంటే, మరి నాకున్న 2 ఎకరాల పొలం అమ్మేసి నేను సేవలోకి ఈరోజు వచ్చానంటే ఒక నాటికాలం 35,000, 20 సంవత్సరాల క్రితం 35,000 అంటే సామాన్యమా? 35,000 సంపాదించేవారు. అవన్నిటిని విడిచిపెట్టి నన్ను నా కులం నుంచి వెలేశారు. నా కులంలో నుంచి వెలేశారు. మా నాన్న రాళ్ళతో కొట్టాడు. నేను గొప్ప దేవుని తెలుసుకున్నాను, గొప్ప శక్తి కలిగిన దేవుని తెలుసుకున్నాను. మరి నమ్మకత్వాన్ని నేను దేవుని దగ్గర సంపాదించుకోవాలి కదా, దేవుడు నన్ను నమ్మాలి కదా. రాళ్ళతో కొట్టాడు మా నాన్న. అరే మనం ఒక చంపే కుటుంబంలో మనం పుట్టాము, చంపే కుటుంబంలో నువ్వెలా నమ్ముకున్నావురా యేసు ప్రభువుని, చెడగొట్టావురా నా ఇంట్లో అని చెప్పి రాళ్ళు తీసుకుని కొట్టి నన్ను నా కులం నుంచి వెలేస్తారు. అంటే నేను చేసిన తప్పేంటి?
ఏమి లేదు.
ఇప్పుడు గన్మెన్గా ఉన్నప్పుడు నన్ను ఏమన్నారంటే, అబ్బా సింహం రేడు మనుషులు కొడుతున్నారు అన్నారు. అవునా? అగ్నిగుండంలో నడుస్తున్నప్పుడు నన్ను ఏమన్నారంటే, అబ్బా వీడు దేవుడు భక్తుడు రా అన్నారు. ఏసై నమ్ముకున్న తర్వాత ఏమన్నారంటే జీరో అన్నారు. నేను హీరోని, అది వాళ్ళ దృష్టిలో జీరో కావచ్చు. అంటే మనుషులను కొట్టినప్పుడు హీరో అన్నారు, చక్కగా మనం అగ్నిగుండంలో నడుస్తుంటే భక్తుడు అన్నారు. ఏసై నమ్ముకుంటే ఏమన్నారు?
జీరో.
జీరో. అంటే దేవుడు మనకు ఏర్పాటు చేసుకున్న తర్వాత కొన్ని విడిచిపెట్టవలసిన అవసరం ఉంటుంది, చాలా అవసరం ఉంటుంది. కానీ విడిచిపెట్టడం అంటే కాదు, దేవుడు మరలా మన దగ్గర తీసుకుని వస్తాడు. దేవుని కృపను బట్టి మా నాన్న మారాడు, మా అమ్మ మారింది, ప్రభు నమ్ముకొని చనిపోయారు. ఇద్దరు ప్రభు నందు నిద్రించారు. దేవునికి మహిమ కలుగును గాక. అయితే నమ్మకత్వం అనేది చాలా అవసరం. దేవుడు నీకు అప్పగించిన, నీకు చిన్న కొట్టం ఉండొచ్చు, చిన్న కొట్టం ఉండొచ్చు, ఐదుగురు కావచ్చు, నాకు విశ్వాసం లేదు అనేది కాదు. నీవు నమ్మకంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు నీకు అప్పగించిన, మనం చూస్తాం తలాంతుల గురించి మనం వింటాం, 5, 3, 2 గురించి మనం వింటాం. కానీ కొద్దిగా వాటిలోనైనా సరే మనం నమ్మకత్వంగా నమ్మకస్తులుగా ఉండాలి.
ఉండాలి,
ఎందుకనంటే నమ్మకం లేకపోతే చాలా ప్రాబ్లం. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి. సంఘాల విషయంలో కానీ రకరకాల బోధలు వచ్చాయి. అవునా? రకరకాల బోధలు వచ్చాయి. ఇప్పుడు రకరకాల బోధలు, మా చర్చికి వస్తే మేము అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, చచ్చిపోతే సమాధి పెట్టిస్తాం, అవునా, మీరు మా దగ్గర రాని కేక్ పంపిస్తాం. ఈరోజు మనుషుల్ని ఎటువైపు తిప్పుతున్నారంటే బోధను కలిపి చెడిపేటువంటి వారు ఉన్నారు చాలా మంది. అంటే రకరకాలైనటువంటి పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి. అందుకే దేవుడు మనకు అప్పగించిన సేవలో నమ్మకస్తులుగా మనం ఉండాలి. మూడవదిగా చెప్పే మాట ఏంటంటే, నీవు యథార్థవంతుడుగా ఉండాలా. ఎలా ఉండాలి? యథార్థత కలిగి ఉండాలి. ఎంతటి యథార్థత అంటే అది కొన్ని సందర్భాల్లో దైవ సేవకుడి విషయంలో ఎక్కువ శాతం కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
భార్యతో సమస్య ఉంది సేవకులకి. ఎక్కువ శాతం మనం ఇంత చక్కగా మనం ఉండగలుగుతున్నాం, కానీ ఎక్కువ శాతం మనకు పిల్లల్ని బట్టి, ఎక్కువ శాతం బట్టి భార్యను బట్టి కుటుంబంలో చాలా కంట్రోల్ చేసుకోలేనిటువంటి పరిస్థితులు. కొన్ని సందర్భాలు చాలా కంట్రోల్ చేసుకోలేని పరిస్థితులు, చాలా ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయంటే కొన్ని సందర్భాల్లో భార్య నువ్వే సేవ చేస్తావు, నువ్వేం పాస్టర్ అంటారు. కొన్ని సందర్భాలు భార్య ఏమంటారు, నువ్వేం పాస్టర్ అయ్యా, నువ్వు పాస్టర్ అంటావు, మళ్ళీ బయలు పడుకుంటావు, నీతి కథలు చెప్తావు, నువ్వు చేతకానోడివి, రకరకాలుగా చాలా సమస్యలు. కానీ ఏ పాస్టర్ ఏం చేసుకోలేడు, బయటికి చెప్పుకోలేడు. చెప్పుకుంటాడా అంటే? అందుకే మన జీవితంలో యథార్థత అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే యోబును గురించి మనం వింటాం. యోబును గురించి దేవుడు మాట చెప్తాడు. ఏమంటాడంటే, నా సేవకుడు యథార్థవంతుడును న్యాయవంతుడును చెడుతనాన్ని విసర్జించిన వాడు. ఒకరోజు దేవదూతలతో కూడా వస్తాడు అపవాది. ఆ భూమి మీద అటు ఇటు తిరుగుతూ వచ్చా, ఎక్కడి నుంచి వచ్చా? బేతంచెర్ల నుంచి వచ్చా. బేతంచెర్లలో మళ్ళీ నా వాళ్ళు ఉన్నారు చూసినావా ఏమన్నా అంటాడు దేవుడు. అవునా? బేతంచెర్లలో నా వాళ్ళు ఉన్నారు, కర్నూలు నా వాళ్ళు, నంద్యాలలో నా వాళ్ళు ఉన్నారు, నా చూసి ఏమన్నా పరిచయం చేస్తావా? ఆ ఊరికేనే ఉన్నాడా లే, నువ్వు సంఘం ఇచ్చావు, 10 మందిని ఇచ్చావు, బాగా చక్కగా ఏం చేస్తున్నాడు, కానుక వేసుకుని దశభాగం చేసుకుని తింటున్నాడులే, ఒకసారి ఆఫీస్ చూడు, సేవ విడిచిపెట్టి పారిపోతాడు అంటాడు సైతాను. అవునా? అంటే యథార్థవంతుడుగా ఉన్న కాలంలో సైతాను ఒకటే మాట అంటాడు, తనకు కలిగిన సమస్తానికి నువ్వేమేసావు, కంచె, దాన్ని తీసే చూస్తా అని అంటాడు.
కంచె.
దాన్ని తీసేస్తే పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయే, రోగం వచ్చింది. చివరికి భార్య వచ్చి ఏమంటది, బురదలు కూర్చుంటే నీవు యథార్థతను ఇంకా వదలకుందువా అని అంటది.
నీ యథార్థత వదలవా?
ఏమంటది?
దేవుని దూషించి.
నీ దేవుని దృష్టి. అందుకే యోబు గ్రంథము మనం చూస్తే 2వ అధ్యాయం 9వ వచనం, 2వ అధ్యాయం 9వ వచనం.
అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలకుందువా?
అతని భార్య వచ్చి
దేవుని దూషించి మరణం కమ్మనెను.
దేవుని దూషించి మరణము కమ్మనెను.
మరణము కమ్మనెను. అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు.
అందుకతడు మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు.
మనం దేవుని వలన మేలు అనుభవించుమా?
మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా?
కీడును మనం అనుభవించమా తగదా అనెను. ఆ సంగతులు ఏ విషయంలోనూ ఎవరి నోటి మాట నేను పాపం చేయలేదు.
ఆ సంగతులలో ఏ విషయంలోనైనా నోటి మాట చేతనైనా పాపము చేయలేదు.
చేయలేదు.
అంటే భార్య అంటుంది, భార్య ఏమంటుంది, నువ్వు యథార్థతను కలిగి ఉంటావు, దేవుడు దేవుడు అంటావు, చావు అని అంటారు. నిజంగా చాలా కుటుంబాల్లో సేవకులు, నిజంగా ఇక్కడ ఉన్న దైవజనులు మరి ఒక పూట తిని తినకపోక సేవకు తీర్మానం చేసుకుని రకరకాల ప్రాబ్లమ్స్, ఒకసారి సంఘం పట్టించుకోక కారంతో పస్తు పండుకున్న కాలాలు ఉన్నాయి.
ఎవరిక్కడ సుఖపడి సేవలకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, నలగొట్టబడి సేవలకు వచ్చిన వాళ్ళు. కొన్ని సందర్భాలు ఇప్పుడు కూడా ప్రస్తుతం రకరకాలైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే మరి యథార్థతను దేవుని సేవ చేసే విషయంలో దేవుని యందు మనం యథార్థతను కలిగి ఉండాలి. ఉన్నప్పుడు ఓ విధంగా, లేనప్పుడు ఓ విధంగా ఎప్పుడు జీవించడానికి ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తారు, దేవుడు గొప్పగా దీవిస్తారు. ఇప్పుడు బాగా చిన్నగా ఉన్నప్పుడేమో ఓ 10 మంది ఉన్నప్పుడు పాస్టర్ చక్కగా ఉంటాడు. 100 మంది వస్తే ఎవరు నువ్వు అంటాడు. 100 మంది వస్తే ఎవరు నువ్వు, నాకు తెలియదే అంటే ఎలా ఉంటదంటే పరిస్థితి. మన జీవితంలో యథార్థత అనేది చాలా ఇంపార్టెంట్. మన కుటుంబంలో సమస్యలు వస్తాయి. యోబు భార్య, అసలు ఒక భార్య చావమంటే ఎట్లుంటుంది చెప్పండి భర్త. ఒక భార్య చాలా సంఘాల్లో మరి చాలా సేవకుల కుటుంబాల్లో కూడా పిల్లల విషయంలో రోదన, భార్య విషయంలో రోదన, ఒకవైపు సంఘాన్ని పరిపాలించాల. కొంతమంది సేవకులు సేవకు సపోర్ట్ చేయరు.
సేమ్.
నువ్వు మాత్రమే బలవంతంగా అవన్నిటినీ ఎదిరించి బైబిల్ పట్టుకొని నేను నా దేవుని పని చేయాలా అని అంటారు. ఎందుకంటే ఒక సేవకు ప్రోత్సాహము అనేది చాలా అవసరం. ఇంట్లో వాళ్ళు చాలా అవసరం, పిల్లలు చాలా అవసరం. ఈ యొక్క సపోర్ట్ లేకపోతే, చాలా ప్రమాదం. అందుకే సేవకుల కుటుంబాల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్, భార్య ద్వారా, పిల్లల ద్వారా. నువ్వు మోకాలు ఉంచుతావు, నీ భార్య ఉంచదు. నువ్వు మోకాలు ఉంచుతావు, నీ కొడుకులు వంచరు, నీ కూతుర్లు మోకాలు ఉంచరు. నువ్వు ఏదో తెచ్చుకున్నా, నీ ఉద్యోగం చేస్తా, నాకెందుకు ఈ అవసరం, నువ్వంటే నమ్ముకున్నా, నీకు పిలుపు ఉంది, నువ్వు వెళ్ళిపోయావు, నాకు అవసరత లేదు అని అంటారు. అందుకే సేవకులుగా మనము దేవుడు మనకిచ్చినటువంటి భక్తి విషయంలో, విశ్వాస విషయంలో, దేవుడు మనకు అప్పగించిన సేవ విషయంలో యథార్థత కలిగి ఉండాలి. అందుకే భార్యతో, యోబు భార్యతో మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుతున్నావని చెప్పి నోటి మాట చేతనైనను యోబు ఏం చేయలేదు, పాపం చేయలేదు. ఎందుకంటే యథార్థవంతులు లోకానికి ఏమవుతారంట?
విరోధులు.
విరోధులు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలనుకోండి, ఇంకా అయిపోయింది, ఇంకా ఈయన మంచోడు కాదు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే మంచోడు కాదు.
మంచోడు.
ఎందుకంటే మనము ఎవరినో బట్టి మన యథార్థతను మనం చంపుకోవాల్సిన అవసరత లేదు, నటన చేయాల్సిన అవసరత లేదు, యథార్థంగానే మాట్లాడాలి.
లేదు.
నాలుగవదిగా మీకు చివరిగా ముగించి చెప్పే మాట ఏంటంటే, నీవు దేవుని మాట వింటున్నావా? నాలుగవదిగా నీవు దేవుని మాట వింటున్నావా?
వింటూ ఉన్నావు.
వినే లక్షణం నీకుందా? దేవుని మాట వింటున్నావా? ఇప్పుడు యోనా ఉన్నాడు, అయినా నీవు ఒక ప్రాంతానికి వెళ్ళి ఏం చేయమన్నాడు? ఆ ఉగ్రత రాబోతుంది, నేనే పట్టణానికి నేను నాశనం చేయబోతున్నాను, నువ్వు వెళ్ళి వాళ్ళకి దుర్గతి కలగబోతుంది ప్రకటించమంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు?
చెప్పు.
తర్సీస్కి వెళ్ళేదానికి ఎక్కాడు. బాగా పడుకొని బాగా కింద అడుగు భాగంలో పడుకొని బాగా నిద్రపోతున్నాడు. అంటే దేవుని మాట వినలేదు యోనా. కానీ సముద్రంలో పోతా ఉంది, ఈ ఓడ వెళ్ళిపోతుంది. ఇంకా భయంకరంగా సముద్రం అలలు భయంకరంగా వస్తూ ఉంటే వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఓడ తూకం తగ్గిపోవాలని చెప్పేసి అన్ని సరుకులన్నీ బయటపడేస్తున్నారు. చివరికి ఏం చేస్తున్నారు? ఆయా దేవతలందరినీ ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ చివరికి మనోడు ఏం చేస్తున్నాడు? యోనా చెప్పాలి, నిద్రపోతున్నాడు.
నిద్రపోతున్నాడు. గాఢ గార్డెన్.
ఎలా నిద్ర? అక్కడ నాశనం అవుతున్నారు నాయన, నేను దాన్ని నాశనం చేయబోతున్నాను, నువ్వు వెళ్ళి వాళ్ళకి దుర్గతి కలగబోతుంది ప్రకటించమంటే ఏం చేస్తున్నాడు? గాఢ నిద్ర. అందుకే కొంతమంది సేవకులు ఉన్నారు, ఆదివారం ఆరాధన చేస్తే మిగతా దినాలు పడుకుని నిద్రపోతారు. ఇంకా సువార్త ఊరు అవునా? గాఢ ఆదివారం ఒక్కటే మనం ఫ్రెష్ అయిపోతాం, శనివారం రాత్రి మెసేజ్ ప్రిపేర్ అవుతాం. ఇంకా ఆదివారం మాత్రం ఇంకా అగ్ని మండుచున్నట్లుగా మనం ఊ అంటాం. కానీ మన మిగతా దినాలను ఏం చేస్తాం? ఇంకా ఓ పరిచర్య చేయం, ఇంటికి వెళ్ళి ప్రార్థన చేయం, సువార్త చేయం. అంటే అందరూ అట్లా లేరు సుమా, కొంతమంది ఉన్నారు, అందరూ అలాంటి కాదు వాళ్ళు. అంటే యోబు దయచేసి యోనా ఏం చేస్తున్నాడు? నిద్రపోతున్నాడు. నిద్రపోతుంటే కానీ ఏ నిద్రపోతా లేచి నీ దేవుని ఏం చేయాలంట?
ప్రార్థించు.
ప్రార్థించు.
అన్యులతో చెప్పించుకునే బ్రతుకు అయిపోయింది యోనా. వెళ్ళిపోయాడు. అసలు నువ్వెవడరా అని అంటే ఏం చెప్తారు తెలుసా? నేను ఆకాశానికి భూమికి సృష్టికర్తగా నేను ఎవరిని అమ్మా? నేను జీవం కలిగిన దేవుని సేవకుని. దేవుని మాట ఏం లేదు కానీ ఏం చెప్పుకుంటున్నాడు చూడండి ఒకసారి మనం చూద్దాం.
సేవకుడిగా
దేవునికి మహిమ కలుగును గాక.
నేను హెబ్రీయుడను, సముద్రముకును భూమికుని సృష్టికర్త అయిన ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవా యందు నేను భయభక్తి గలవాడనే ఉన్నాను.
ఏం కలిగి ఉన్నాడంట? భయభక్తులు కలిగిన వాడనే ఉండి.
తను యెహోవా సన్నిధిలో నుండి పారిపోతున్నట్లు అతడు ఆ మనుషులను తెలియజేసి ఉన్నాడు.
చాలు చాలు. అంటే నేను యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడనే ఉన్నాను అంటున్నాడు. భయం ఉందా, భక్తి ఉందా? ఆయనకి ఏం లేదు. కానీ ఏం చెప్పుకుంటున్నాడు? కొంతమందికి సాటి వాళ్ళకాలే సాటిగా. కొంతమంది ఏం చెప్పుకుంటారు? నేను అట్లా, నేను ఇట్లా, చాలా గొప్ప గొప్పగా చెప్పుకుంటారు. అంటే యోనా చెప్పేటువంటి మాట ఏంటంటే, చక్కగా నేను గొప్ప దేవుని యొక్క సేవకుని చెప్పుకుంటున్నాడు, కానీ ఎవరి మాట వినట్లేదు చెప్పాలి.
దేవుని మాట.
అయితే దేవుని మాట వినకోకుండా ఎక్కడైతే అడుగు పెడతామో అక్కడ శాపం వస్తుంది, శ్రమలు వస్తాయి. అందుకే యోబు దయచేసి యోనా ఏం చేశాడంటే అక్కడ అడుగు పెట్టాడేమొచ్చింది? దేవుని మాట వినకపోతే, మన సంఘంలో మన దేవుడు చెప్పిన మాట వినకపోతే మన సంఘం కూడా పాడైపోతుంది, మన కుటుంబం పాడైపోతుంది, గ్రామం కూడా పాడైపోతుంది. ఎవరి మాట వినకుండా పోతే?
దేవుని మాట.
దేవుని మాట వినకుండా పోతే.
దేవుని మాటను మనం వినాలి. దేవుని మాటను విని ఆయన ఏం చెప్తున్నాడో, మనం ఏం చేయాలో, ఇది చాలా అవసరమైనటువంటి పరిస్థితి. అయితే ఈ నాలుగు లక్షణాలు అనేది మనం కలిగి ఉండాలి. దేవుని మాట అనేది మాట తీసుకోకుండా మనం ఎక్కడికి బయలు జారకూడదు. ఆయన చెబితేనే ఎక్కడికైనా సరే వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న దైవజనులు అందరూ ప్రార్థన మరి జీవితం కలిగిన వారు, దైవ దర్శనాన్ని కలిగిన వారు, దైవ ప్రేరేపణ కలిగినటువంటి వారు మీరందరూ. ఎందుకంటే మీకు ఎవరు బోధించవలసిన అక్కరత లేదు. కానీ అయితే దేవుని మాటలు కాబట్టి మన చిన్న పిల్లోడైనా చెప్పిన మనం ఏం చేయాలి? ఆ మాటలు వినాలి. అందుకే ఒక మూడు విషయాలు ముగించేసి చెప్పేస్తాను. అయితే సేవకుడు పాడు కావడానికి ఒక మూడు కారణాలు ఉన్నాయి. నంబర్ 1 డబ్బు. ఏం చెప్పండి?
డబ్బు.
నంబర్ 1 డబ్బు. నంబర్ 2 తిండి. నంబర్ 3 స్త్రీ. సేవకుని జీవితం పాడు కావడానికి మూడు లక్షణాలు. ఒకటి చెప్పండి, ఏం చెప్పండి?
డబ్బు, తిండి, స్త్రీ.
డబ్బు, తిండి, స్త్రీ. అంటే డబ్బు అనేది మనకు ఏం చేస్తామంటే డబ్బు విషయంలో చాలా ఆశ. డబ్బు అంటే మనకు సేవకు డబ్బు కావాలి. కానీ కొంతమంది చేస్తారంటే డబ్బు కోసమే సేవ చేసేటోళ్ళు ఉంటారు. ఏం చేసేటోళ్ళు ఉంటారు? డబ్బు కోసమే సేవ చేసేటోళ్ళు. ఓసారి మేము తాడిపత్రిలో మీటింగ్ సేవకుల సదస్సు పెట్టాం. అక్కడ ఉన్న పాస్టర్లంతా సరే ఆయన వస్తున్నారు కర్నూలు నుంచి, భోజనం పెడతారు, ఓకే రైట్, ఏమి ఇస్తారు గిఫ్ట్? గిఫ్ట్ ఏమిస్తారు? గిఫ్ట్ మాకేముంది అంటే ఒక్క దేవుని మాటలు వినడానికి, సేవను సరిచేసుకోవడానికి వెళ్తున్నప్పుడు నీవేం చేయాలా? వెళ్ళాలా, కాస్త ఖర్చు పెట్టుకోవాలా. ఎక్కడికి వెళ్ళిపోయినా కూడా ఏమి ఇస్తారు గిఫ్ట్? గిఫ్ట్ ఉందా ఏమైనా? గిఫ్ట్ ఉందా అంటే మనకేంటి నేర్చుకునే స్వభావం లేదు. తర్వాత ఏమంటారు, ఫుడ్ ఉందా? మనం ఫుడ్ దగ్గర కూడా చాలా మంది ఏం చేస్తుంటారంటే చికెన్ పెడుతుంటారు అనుకోండి. చికెన్ పెట్టేటప్పుడు ఏం బా నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే రెండు మూడు ముక్కలు ఎక్కువయ్యేది. ఏంటంట నీ రాజ్యంలో? నిజంగా ఆ వర్డ్, ఆ పదము అనేది దాన్ని ఆలోచన చేస్తే ఎక్కడ జరిగింది ఆ మాట? అది కామెడీ మ్యాటర్ కాదు. నువ్వు సీరియస్ మ్యాటర్ని కామెడీగా మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు అంటే నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో బా కొద్దిగా అని అంటే రెండు ముక్కలు ఎక్కువై అంటే నువ్వు ఆ పదాన్ని ఎందుకు వాడాలి? ఆ పదాన్ని అంటే ఆ సిచ్యువేషన్ ఏంటి? యేసు ప్రభువారు సిలువలో వేలాడుచు భయంకరమైన శ్రమ అనుభవిస్తున్నప్పుడు ఒక దొంగ అంటాడు, అయ్యా నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటే నేడే నువ్వు నాతో కూడా అంటే అది సామాన్య సిలువ దగ్గర జరిగే సంభాషణ సామాన్యమైనది కాదు. అది సామాన్యం. మనం దాన్ని చాలా ఈజీగా సేవకులైన మనం అందుకే వాక్యంలో మాట్లాడబడింది, దేవుని నామాన్ని ఏం చేయకూడదంటే వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. మనం ఉచ్చరిస్తాం. ఏం దగ్గర అంటే అటు తినాలనుకోండి, అటు తినే వ్యక్తి ఒక 10 కోళ్ళు కోసి పెట్టాలా, ఎంత తింటావు తిను, అవునా కదా? ఒక 10 కోళ్ళు తెచ్చి ఎంత తింటావు తిను. అయితే మూడవదిగా మీకు చెప్పే మాట, అందుకే సేవకులైన మనం ఎక్కడికి వెళ్ళిపోయినా డబ్బు విషయంలో ఒక ఫెలోషిప్ జరుగుతుంది మనకు. మనకేం అవసరం లేదు, ఉన్నదే తిని రావాలి. చట్నీ అయినా సేవకులు కొంతమంది ఏం చేస్తారంటే, మనకున్న పరిస్థితి ఏంటంటే ఎక్కడ చూసినా మాంసం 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 మాంసం. ఎందుకంటే మాంసం తినడాన్ని బట్టి ఎక్కువ రోగాలు వస్తాయి, మన పొట్టలు పెరుగుతాయి, ఏం చేస్తాయి. అందుకే మనము తగినంత మాత్రం చక్కగా మంచి ఫుడ్ తీసుకోవడం, చట్నీ అన్నం తిన్నా పర్లా. ఒక ప్రసాద్ గారు పెట్టారు, బాగా పులగం పెట్టి చట్నీ వేస్తారు, సూపర్గా ఉంది. ఆ రోజు నేను పోయాను, 2 సార్లు పెట్టించుకొని తిన్నా. చికెన్ అయితే తింటామా? తినలేం. అయితే తిండి విషయంలో మనం చాలా జాగ్రత్తగా మనం ఉండాలా. మనకి అది కావాలా, ఇది చేయాలా, పాస్టర్ వచ్చినాడు కదా, అది సంఘం విషయంలో కానీ ఒక కార్యక్రమం విషయంలో, ఈ రెండు వీటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 3, స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో ఒక స్త్రీ విషయంలో చాలా మంది ఏం చేస్తారంటే, సేవకులు అంటే మనం కాబట్టి మాట్లాడుకుంటాం, దయచేసి ఎవరు అపార్థము చేసుకోవద్దు. సంఘంలో స్త్రీలు కొంతమంది ఉంటారు, వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ఎక్కువగా చనువుగా మాట్లాడడం, వాళ్ళతో ఫోన్ కాంటాక్ట్ పెట్టుకోవడం, వాళ్ళని ఎక్కువగా ఇది చేయడం, ఒక ఆ పద్ధతి అనేది చాలా దారుణమైనటువంటి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అలాగే చాలా కుటుంబాలు పాడైపోయాయి, సేవకుల కుటుంబాలు ఏమైపోయాయి, పాడైపోయాయి. ముఖ్యంగా మీకు చెప్పే మాట, స్త్రీలను ఎక్కడికైనా ఒక ప్రార్థనకి మనం వెళ్ళేటప్పుడు, ఒక ఇంటికి మనం ప్రార్థనకి వెళ్తున్నాం, వెళ్ళిపోయే సమయంలో ఖచ్చితంగా సేవకురాల్ని, భార్యను ఖచ్చితంగా ఎంట పెట్టుకుని వెళ్ళి మనం ఏం చేయాలి, సేవ చేయాలి. ఈ రోజుల్లో చాలా పాస్టర్లు ఉంటారు, అసలు పాస్టర్ బయటికే రావాలి, వీళ్ళు మాత్రం ఇంకో ఆమె ఒకటి ఉందా, పిల్లలు ఉన్నారా, ఎవరున్నారా చూడరు, ఇంట్లో వెళ్ళిపోవడం, ప్రార్థన చేయడం. ఒక ఊర్లో జరిగినటువంటి సంఘటన ఏం చేస్తారు, ఒక ఆమె ఉంది, ప్రార్థనకి చేస్తున్నాడు, బయట నుంచి గడబెట్టి ఊరోళ్ళంతా ఆమెను బలవంతం చేసిపోయాడు అని చెప్పేసి ఏం చేస్తారు, విపరీతం కొట్టి పడేస్తారు, దుమ్ము లేపారు. భార్య ఉంటే భార్య ఉంటే. అందుకే మనం చాలా జాగ్రత్తగా సంఘ విషయంలో కానీ, లేకపోతే ఒక ఇంటికి మనం వెళ్ళే విషయంలో కానీ, స్త్రీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంఘాలు పాడైపోయినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి, చాలా మంది సేవకులు పాడైపోయారు. అందుకే ఎక్కువగా శాతం మనం ఏం చేయాలంటే, మన ఫోన్ నంబర్స్ ఇవ్వకుండా పాస్టర్ గారి ఫోన్ నంబర్స్ ఉంటుంది, దాన్ని ఇచ్చి మనం చేసుకోవాలి. పాస్టర్ నంబర్ ఉంటుంది, అమ్మ ఈ నెంబర్ తీసుకోండి, ఏదన్నా మీ పర్సనల్ ప్రాబ్లం ఉంటే మీరు మాట్లాడేసుకోండి అని చెప్పాను. ఏం చేయాలంటే ఆ విధంగా చేయాలి. ఎందుకంటే మనం జాగ్రత్తగా లేకపోతే పాస్టర్ గారు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చినా లేడీస్ వచ్చి పని చేసుకున్నా ప్రాబ్లం ఉండదు, ప్రాబ్లం ఉండదు. ఎవరు లేనప్పుడు ఒక స్త్రీ ఇంట్లోకి వచ్చిందంటే చాలా ప్రమాదం.
చాలా ప్రమాదం. మరి మా పాస్టర్ గారు ఉన్నప్పుడు డెలివరీకి వెళ్ళిపోయింది, నేను ఇంట్లో ఒక్కనే ఉన్నా. అయ్యా అన్నం తీసుకొస్తాను, గేటు బయట ఉండాలని చెప్తా. ముసలి వాళ్ళకి తప్ప ఏమైనా వయసులో ఉన్న వాళ్ళకి అలవ లేదు. బయట నుంచే మీరు క్యారియర్ తెచ్చినా ఏం తెచ్చినా నేను ఒకటే చెప్తా, ముసలామె అంటారు, అమ్మా ఇంట్లోకి ఎవరు రాకూడదు, నువ్వు తప్ప, నువ్వు నా తల్లి ఇలాంటి దానివి కాబట్టి, నా తల్లి సమానురాలు కాబట్టి నీవు మాత్రమే ఇంట్లోకి రావాలా, బయట ఎవరు వచ్చినా గేటు బయట పెట్టాలి. ఒక రెంటింట్లో ఉంటే అప్పుడు గేటు బయటనే ఏం తెచ్చినా, నాకు ఫుడ్ తెచ్చినా బయట నుంచే పంపాలి, లేకపోతే వాళ్ళ భర్తలను పంపమను, లేకపోతే వాళ్ళ పిల్లలు పంపమను. ఏ స్త్రీ నా ఇంటికాడ రాకూడదు, అమ్మగారు లేరు ఇంటి దగ్గర, వాళ్ళు బయట ఉండాలా, ముసలిదాని కాబట్టి నువ్వు ఉండు, ఏదైనా తీసుకుని రా, అంతేగాని ఒకటి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది, ఎవరు రాకూడదు, ఎవరు తీసుకురాకూడదు క్యారియర్ నాకు. ఎందుకంటే పరిస్థితులు బాగాలేవు. ఎందుకంటే రకరకాలుగా మన సేవను ఎట్లా బురద చేద్దామా, ఎట్లా నాశనం చేద్దామా అనే విషయంలో చాలా ఉంటాయి. కాబట్టి సేవకుడిగా మనం పిలువబడ్డాం, ఏర్పరచబడ్డాం. ఈ 4 లక్షణాలు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ప్రసంగం అంతా నేను టైప్ చేసి పెట్టాను, మన గ్రూప్లో షేర్ చేస్తాను. ఒకవేళ మీరు తర్వాత దాన్ని ప్రిపేర్ కాండి, గ్రూప్లో షేర్ చేస్తా, అది గమనించాలని తెలియజేస్తున్నాను. అయితే ఈ 4 లక్షణాలు మనం కలిగి ఉండాలా. దేవుడు మనల్ని ఏర్పరచుకున్నారు, మరణము వరకు మనం ఏం చేయాలా? నమ్మకంగా ఉండాలి. పౌలు గారు అంటారు, నా పరుగుని కడముట్టించి తిని, నేను నా పరుగుని ఏం చేశాను? కడముట్టించి తిని, విశ్వాసములో కాపాడుకుంటున్నాను అన్నారు. కనుక సేవకులైన మనం చాలా గొప్పవారు. మనం ఎవరినైతే దీవిస్తామో వాళ్ళు ఏం చేయబడతారు? దీవించబడతారు. ఎవరి మీద అయితే హస్తం పెడతామో వారు స్వస్థత పొందుకుంటారు. మనం సామాన్యులమేం కాదు, కానీ మనం ఏం చేస్తున్నామంటే దిగజారిపోయాం మనం, అంతే తప్ప మనకున్న బలం వేరు. ఈరోజు సంఘం ఎందుకు పారిపోతుంది పక్కకి? ఆయన ప్రార్థన చేస్తే సంతానం కలుగుతుందంట, ఆయన ప్రార్థన చేస్తే దయ్యాలు పోతాయంట. అంటే జనాల్లో ఈ థాట్ను మనం పుట్టించాం, మనమే తీసుకెళ్ళిపోతాం సంఘం దగ్గరికి వాళ్ళని. ఆయన స్వస్థత అంట, స్వస్థత కలిగేస్తాడంట, అది చేస్తాడంట, ఇది చేస్తాడని చెప్పి మనం సంఘాన్ని ఏం చేస్తాం? తీసుకుని వెళ్ళిపోతాం. కానీ నీవు చేసినా, నువ్వు ప్రార్థన చేస్తే మోయబడిన గర్భాలు తెరచబడతాయి, రోగాలు పోతాయి, దయ్యాలు పోతాయి, అన్ని పోతాయి. కానీ మన క్యారెక్టర్ని దేవుని దగ్గర కాపాడుకున్నప్పుడు దేవుడు మన ద్వారా అద్భుతాలు చేయిస్తారు. కనుక ఈ 4 లక్షణాలు మనం అందరం కలిగి ఉండాలని ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.